Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ఈ వీడియో పంతొమ్మిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు నాటి ముఖ్యమైన current affairs friends. So first question, traffic రద్దీని తగ్గించడానికి పోలీసులు ఇటీవల వన్ మినిట్ ట్రాఫిక్ ప్లాన్ ఎక్కడ అమలు చేశారు? ఆన్సర్ హిమాచల్ ప్రదేశ్ రాజధాని అయిన సిమ్లాలో. Friends, one minute traffic plan అంటే సిమ్లా చేరే ముందు దారిలో ఒక నిమిషం వెహికల్ కొంత దూరం వదులుతారు, మళ్ళీ ఒక నిమిషం ఆపుతారు, మళ్ళీ ఒక నిమిషం ముందు వదులుతారు, మళ్ళీ ఆపుతారు. దీనినే వన్ మినిట్ ట్రాఫిక్ ప్లాన్గా చెప్తారు. సో ఇది మొదలుపెట్టింది ఠాకూర్ సుఖ్వీందర్ సింగ్ అండి. ఈయన హిమాచల్ ప్రదేశ్ యొక్క ముఖ్యమంత్రి. గవర్నర్ వచ్చేసి Shiv Pratap Shukla. Next, Prix Versailles award రెండు వేల ఇరవై నాలుగు కోసం ఇటీవల ఎంపిక చేసిన Smriti Van earthquake memorial museum ఎక్కడుంది? ఆన్సర్ గుజరాత్లో. ఈ అవార్డు ఎంపిక చేసింది యునెస్కో అండి. ఈ అవార్డు బెస్ట్ మ్యూజియంకు మాత్రం ఇస్తారండి. ఆ అవార్డు పేరు ప్రిక్స్ వైర్సైల్స్ అవార్డు. అయితే రెండు వేల ఒకటిలో గుజరాత్లో భూకంపం వచ్చింది. ఆ భూకంపంలో చనిపోయిన వారి గుర్తుగా ఈ Smriti Van earthquake memorial museum అనేది ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు రాజ్ మహోత్సవ్ ఎక్కడ ప్రారంభమైంది? ఆన్సర్ ఒడిస్సాలో. ఒడిశా రాజధాని భువనేశ్వర్. ఒడిశా ముఖ్యమంత్రి కొత్తగా ఎన్నికయ్యారైన మోహన్ చరణ్ మాఝీ. Odisha governor Raghubar Das. Next question, ఇటీవల సాహిత్య అకాడమీ యొక్క తెలుగు భాష సాహిత్య అకాడమీ యువ పురస్కారంతో ఎవరిని సత్కరించారు? చూడండి, తెలుగు భాషలో రమేష్ కార్తిక్ గారు మరియు పి చంద్రశేఖర్ ఆజాద్ గారు. అయితే ఈయన రమేష్ కార్తిక్ గారు నిజామాబాద్ జిల్లా అండి. ఈయన ప్రస్తుతం దూరదర్శన్లో సాహిత్య కార్యక్రమానికి వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్నారు. అయితే ఇంగ్లీష్ భాషలో కె వైశాలి, హిందీ భాషలో గౌరవ్ పాండే, ఉర్దూ భాషలో షాంషుల్ ఇస్లాం ఫారూకీకి లభించింది. అయితే ఈ సాహిత్య అకాడమీ స్థాపన వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో జరిగింది. ఈ పురస్కారం కింద యాభై వేల నగదు బహుమతితో పాటు ఒక రాగి ఫలకాన్ని అందజేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ఫిక్కీ కొత్త డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ జ్యోతి వీజ్ గారు. అయితే ఫిక్కీ యొక్క full form Federation of Indian Chamber of Commerce Industry. దీని స్థాపన నైన్టీన్ ట్వంటీ సెవెన్లో జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. ప్రజెంట్ చైర్మన్ వచ్చేసి doctor Anish Shah. Next question, ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు శాంతారాం లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుతో ఎవరిని సత్కరించారు? ఆన్సర్ సుబ్బయ్య నల్లముత్తు గారు. ఈ సుబ్బయ్య నల్లముత్తు గారు డైరెక్టర్ మరియు ప్రొడ్యూసర్గా కూడా చేశారు. ఈ అవార్డును ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ అయిన ముంబైలో ఇచ్చారు. సో ఒకటి గుర్తించాలి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ అనేది ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ప్రతిసారి ముంబైలోనే మాత్రమే జరుగుతుంది. కానీ ఈసారి ముంబైతో పాటు వేరే ఇంకా నాలుగు ప్రాంతాల్లో చేయడం జరిగింది. మొత్తం ఐదు ప్రాంతాల్లో ఈ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ అనేది జరిగిందనమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఈక్వెస్ట్రియన్లో త్రీ స్టార్ గ్రాండ్ ప్రిక్స్ గెలుచుకున్న మొదటి భారతీయుడు ఎవరు? ఆన్సర్ శృతి వోరా. ఇది ఎప్పుడు జరిగిందయ్యా అంటే జూన్ ఏడు రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది. ఎక్కడంటే స్లోవేకియాలోని లిపికాలో. ఈమె గతంలో రెండు వేల ఇరవై రెండులో డ్రెస్సెస్ వరల్డ్ ఛాంపియన్షిప్లు, రెండు వేల పది మరియు పద్నాలుగు ఆసియా క్రీడల్లో కూడా మన ఇండియా తరపున ప్రాతినిధ్యం వహించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల మిషన్ నిశ్చయ్ని ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? ఆన్సర్ పంజాబ్లో. ఈ మిషన్ నిశ్చయ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఒక వారం రోజుల పాటు పంజాబ్ పోలీసులు బీఎస్ఎఫ్ల సహకారంతో డ్రగ్స్ వ్యతిరేక ప్రచారాన్ని నిర్వహించడం. ఎప్పుడు నిర్వహించారంటే పదిహేను జూన్ నుంచి ఇరవై ఒకటి జూన్ వరకు ఇది నిర్వహిస్తారు. ఎక్కడంటే పంజాబ్లోని ఫజిల్కా జిల్లాలో ఇది నిర్వహించడం జరుగుతుంది. Next question, W H O core group ఎంపికైన సెంట్రల్ మలేరియా ల్యాబ్ టెక్నీషియన్ పేరేమిటి? ఆన్సర్ ఎంవి లక్ష్మీ సుభద్ర గారు. అయితే ఢిల్లీలోని National Centre for Vector Borne Disease Control ప్రధాన కార్యాలయంలో జరిగిన అసెస్మెంట్లో లెవెల్ వన్ ఎంట్రీని ముగ్గురు అధిగమించారు. వారిలో ఎంవి లక్ష్మీ సుభద్ర గారు మన ఆంధ్రప్రదేశ్కి చెందిన వారు ఒకరు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల సింగరేణి IT విభాగానికి జాతీయ అవార్డు ఎక్కడ ప్రదానం చేశారు? ఆన్సర్ రాజస్థాన్లోని జైపూర్లో. ఈ అవార్డు ఇచ్చింది ఎక్స్ప్రెస్ కంప్యూటర్ సంస్థ. ప్రజెంట్ సింగరేణి సీఎండిగా ఎన్ బలరాం గారు ఉన్నారు. స్థాపన వచ్చేసి నైన్టీన్ ట్వంటీ డిసెంబర్లో జరిగింది. సో ఇవి ఫ్రెండ్స్ ఈరోజు కరెంట్ అఫైర్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you. జై.